డిక్కీలో పెడుతున్న రెడ్డి గారు. వీళ్ళందరూ నన్ను ఎయిర్పోర్ట్కి దింపడానికి వస్తున్నారు. రెడ్డి అండ్ నిత్తమ్మ. వ్లాగ్ వచ్చేసరికి travellingvlog. Okay, so నా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి దారిలో ఉన్నాము. వీళ్ళందరూ నన్ను దింపడానికి వస్తున్నారు అనమాట, నిత్తు, అక్కి. సో ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ ఫ్లైట్ అబ్బా చూడు ఈడు ఈడు ఈడు. ఇప్పుడైతే ఆ ఫ్లైట్ టైం అది అంతా కూడా మీకు అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను everything. Okay, stay
Okay, no.
first so last time మనం కళ్ళు తిరిగి పడిపోయింది ఇక్కడే, అదే స్పాట్లో కళ్ళు తిరిగి పడిపోయాను అనమాట. ఓకే, స్ట్రీట్ సేమ్ ఇలాగే ఎక్కువ జనాలు ఉన్నారు ఆ రోజు కూడా. అక్కడ వరకు వెళ్ళిన తర్వాత కళ్ళు తిరిగినాయి, వెంటనే వాష్రూమ్కి వెళ్ళా. వెళ్ళంగానే కళ్ళు తిరిగి పడిపోయాను. ఇదే జరిగింది ఇదే ఎయిర్పోర్ట్లో. నాకు ఇక్కడికి వచ్చేటప్పటికి అదే సేమ్ సిచ్యువేషన్ గుర్తొచ్చి ప్యానిక్ అవుతూ ఉంటారు. ఈసారి సోలో ట్రిప్ ఇదొక ఇది దాటిన తర్వాత ఇంకా వెళ్ళిపోయినట్టే మనం. Okay, stay tune. ఎయిర్పోర్ట్లో అత్యంత క్రిటికల్ మూమెంట్ ఏది అంటే చెకింగ్ మూమెంట్. అసలు ఏమున్నా లేకపోయినా సరే మేము బ్యాగ్ సో టాస్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి మెయిన్ మన ప్యానిక్ది ఎక్కడైతే ప్యానిక్ అవుతానని చెప్పేసి అన్నానో అది కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. అండ్ ఫ్లై ఫ్లైట్ గురించి వెయిటింగ్ అంతే. Okay, stay tune. తీరా చూస్తే ఇక్కడ ఫ్లైట్ ట్వంటీ మినిట్స్ డిలే ఉంది. సో గైస్, ఇక్కడ ఒక పులిహోర కలిపిన బ్యాచ్ దొరికింది. And now I'm going, ఇంకా వెళ్ళటానికి రెడీగా ఉన్నాను అనమాట, లైక్ ఇంకా ఫ్లైట్ ఎక్కడానికి. సో పక్కనున్నాడు చాలా పులిహోర కలుపుతున్నాడు, వాడికి హిందీ తప్ప తెలుగు రాదంట. భలే దొరికారు. ఎనీవే ఇప్పుడు ఫ్లైట్లో చూద్దాం ప్రయాణం ఎలా ఉంటుందో. నెక్స్ట్ ఇక్కడి నుంచి నేను ఎక్కడికి వెళ్తున్నాను, రెండు ఫ్లైట్స్ మారాలి యాక్చువల్లీ. ఫస్ట్ ఫ్లైట్ వచ్చేసరికి వైజాగ్ టు ఎక్కడికనేది నేను ల్యాండ్ అయ్యాక చూపిస్తాను. సెకండ్ ఫ్లైట్ అక్కడి నుంచి ఎక్కడికనేది మీరు అక్కడి నుంచి చూడండి. ఇదంతా complete travellingvlog. Okay, stay tune. Guys, ఇక్కడ ఒకడు నన్ను తినేస్తున్నాడు గాయస్. సీట్ కూడా మార్పించుకుంటాను అంటున్నాడు మన పక్క. అసలు మామూలుగా లేదు. నవ్వు వస్తుంది కానీ నవ్వలేకపోతున్నాను. నాకు నా లక్ ఏంటంటే తెలుగు సో చాలామంది లైన్ ఉంది, అందుకనే కూర్చున్నా. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఎక్కుతామన్నమాట. Okay, stay tune. Flight ఎక్కే time. Bye.
The cabin lights will be dimmed for takeoff and landing.
So guys, at last ఎక్కేసాను flight.
Should you wish to read, please use the light in the panel above.
ఫ్లైట్లో ఉన్నాను.
Our Hello six E magazine is available for your reading delight and menu choices.
మనది front seat అయితే వాడు నన్ను వెనక నుంచి తీసుకొచ్చాడు guys. నేను సర్లే మాట కొట్టలేక ఓకే అని చెప్పేసి ఫాలో అయ్యా.
Thank you.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి
Requesting crew to prepare for short taxi. Thank you.
ఒక టాస్క్ లాగా అయింది. ఎనీవే, నువ్వు
हमारी एक्सेल सीट्स शुल्क पर उपलब्ध है। से संपर्क करें।
ఆయన నా పక్కన కూర్చోడానికి చాలా ట్రై చేశాడు, బట్ ఏంటంటే ఈయన ఒప్పుకోలేదు.
अपनी रसीद लेना ना भूलें और एक्स्ट्रा लेग रूम का आनंद लें।
Luck
Enjoy extra leg room with X L seats on this flight. Available for a fee with a receipt.
దేవుడా, నార్మల్గా లేదు.
Unwind in spacious comfort during your flight.
First first కొంచెం
Please contact the nearest cabin crew member. We will be happy to assist you.
కొంచెం అదొకలా అయిందనమాట. ఎనీవే, నెక్స్ట్ ఎక్కడ దిగుతాను అని చెప్పేసి చూడడానికి రెడీగా ఉండండి.
नमस्कार। हमारे सभी IndiGo blue chip members.
Okay, stage Land అయిపోయాం. ఫస్ట్ ఎక్కడ ల్యాండ్ అయ్యామనేది చూపిస్తాను, చూడండి గైస్. రోజు రోజు గైస్, హ్యాపీ. ఇప్పుడైతే చెన్నై వచ్చేసాం. నా చెన్నై నుంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చేసాను. సరే, ఓకే, మనం ఇప్పుడు చెన్నై వచ్చాము. చెన్నై నుంచి ఎక్కడికి వెళ్తాను అనేది మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ అనమాట. చెన్నై నుంచి అసలు డెస్టినేషన్ ఎక్కడికి అనేది మీకు ఇంకా తెలియదు, తెలుస్తుంది. Okay, stay tuned. So guys, at last we are in Chennai now to go to we have to go to Another gate. Okay, మనం వేరే గేట్కి వెళ్ళాలి. సో అమ్మా వెయిట్, యాక్చువల్లీ లగేజ్ ఇందాకలా లగేజ్ ఇందాకలా నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు ఒకటి. రైట్, ఫస్ట్ టాయిలెట్స్కి వెళ్దాం. సో ఇప్పుడు మనకి ఇక్కడ లగేజ్ తీసుకోవాల్సిన నెసెసిటీ లేదు, because మనకి డైరెక్ట్గా మనం ఎక్కడికైతే వెళ్తున్నామో ఆ డెస్టినేషన్లోనే పికప్. Now మనం వేరే గేట్కి వెళ్ళాలి. అరే ఎక్కడో ఏమిటో తెలుసుకొని వెళ్దాం. ఫస్ట్ అయితే టాయిలెట్స్కి వెళ్ళాలి. I want to go to toilet goes. Okay, stay tuned. So next flight ఎక్కడి నుంచి అంటే చెన్నైలో డిపార్చర్ మళ్ళీ సెకండ్ ఫ్లోర్ నుంచి వెళ్ళమన్నారు. Now I'm going departure. ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ టాయిలెట్ అయిన తర్వాత ఆ రిలాక్సేషన్ వేరండి. సో now మనమైతే ఉండండి ఒక నిమిషం ట్రైపాడ్ పెట్టేసుకుంటా. సో ఇప్పుడు మనం చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్నాము. నౌ ఇంకో ఫ్లైట్కి వెళ్ళాలి కాబట్టి చెక్ ఇన్ అవ్వాలి. చెక్ ఇన్ అయిపోదాం. Okay, stay tuned. So waiting for next flight. ఇప్పుడు ఏదైనా తిందామంటే ఇక్కడేమో ఆల్రెడీ ఫ్లైట్కి టైం రెడీగా ఉంది. సో టైం లేదు వెళ్ళి తిందామంటే. మనం ఆల్రెడీ వచ్చేసేసరికి టైం అయిపోయింది. లేట్ అయింది. లేట్ అన్నారు actual two hours, but in టైంలోనే వచ్చేస్తుంది అనమాట. ఓకే, సో తినటానికి అవ్వట్లేదు. మనం ఎక్కడికైతే వెళ్తున్నామో అక్కడే తిందాము. అప్పటి వరకు స్టేచ్యూ. బోర్డింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్లైట్కి మనం I mean వెళ్ళాలి. ప్రజెంట్ అయితే బోర్డింగ్ స్టార్ట్ అయింది. Okay, stay tuned.
ఏమైనా ఉంటే హౌస్ పార్టీస్ త్రీ డేస్ ఉంటాను.
అవునా? ఓకే, చెప్తాను. ఓకే, నెంబర్ తీసుకో.
ఏ హోటల్ ఉన్నా ఒకసారి నాకు చెప్పు.
సరే, డన్. లాస్ట్ దిగిపోయాం. ఓకే, ఎట్ లాస్ట్ దిగిపోయాం. ఎక్కడ దిగాను అనేది ఇంకా చెప్తాను. అండ్ ఇప్పుడు ఎన్నో years back, nearly two thousand fifteen means ten years అవుతుంది. ఒక ఇంట్లో ఒక దగ్గర ఉండేవాళ్ళం అనమాట. ఆ అబ్బాయి కూడా వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చాడు. గుర్తుపట్టి Lathakka అని చెప్పేసి పలకరించాడు అనమాట. ఏమైనా హౌస్ పార్టీస్ ఏమైనా అయితే చెప్పండి అని చెప్పేసి.
అట్ లాస్ట్ రీచ్ చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఇంకా సస్పెన్స్లో ఉంది కదా, చెప్తాను. అండ్ బ్యాగ్ తీసుకోవాలి, ఫస్ట్ బ్యాగేజ్ తీసుకోవాలి. ఇంకో బ్యాగ్ ఉంది కదా, మన రెండు సూట్ కేసెస్. సో ఇంకొక బ్యాగ్ తీసుకున్నాక అప్పుడు బయటికి వెళ్ళాలి. ఓకే, ఎక్కడికి వెళ్తాను ఏంటి ఇవన్నీ కూడా వస్తుంది వాళ్ళు చూడండి. ఒక్క సూట్ కేసు కోసం ఇప్పుడు ఎంతసేపు వెయిట్ చేయాలో ఏమో, ఏం అర్థం కావట్లేదు. Waiting here for suitcase. Baggage అయితే వస్తుంది చూడండి, అందరివి వస్తున్నాయి. I'm waiting for my suitcase అనమాట. నువ్వే సక్సెస్ఫుల్లీ నేను ప్యానిక్ అవ్వకుండా వచ్చేసాను. నేను ప్యానిక్ అవుతానేమో అని చెప్పేసి భయపడ్డా. నాది వచ్చేస్తుంది, సూట్ కేసు వచ్చేస్తుంది, ప్యానిక్ అవుతానేమో అని చెప్పి పడ్డాను. లైక్ నేను పడిపోయిన దగ్గర నుంచి కూడా సింగిల్గా రావటం అనేది మానేశాను. సో మళ్ళీ రాగలనా లేదా అని చెప్పేసి అయితే చాలా భయపడుతూ వచ్చాను. చెన్నైలో లేఓవర్ గట్రా మనం ఫేస్ చేయగలమా లేదా అని చెప్పేసి. But okay, I'm okay. నాకు అర్థమైంది ఏంటంటే నేను ఇంట్లో ఉంటేనే ఎక్కువ ప్యానిక్ అయిపోతున్నాను, కళ్ళు తిరిగేయటం ఇవన్నీ కూడా, బయటకు వస్తే ఏముండదు అని చెప్పేసి ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది. సో ఒకటైతే కన్క్లూజన్కి వచ్చేసా. ఓకే, బ్యాగేజ్ అయితే వచ్చేసింది చూడండి. రెండో సూట్ కేసే మందనమాట. టింగ్ డింగ్ డింగ్ డింగ్. ఈ సూట్ కేస్ అదిరా, ఇదేనా మళ్ళీ? ఇదేనా? కాదురా, సిసి కాదు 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 కాదు, అది మంది కాదు, మంది కాదు. ఇప్పుడు వచ్చిందండి మన బ్యాగ్. ఇందాకది సేమ్ పీచ్ కలర్. నాకు ఏంటంటే నమ్మకం, ఆ కలర్ ఎవరి దగ్గర ఉండదు, ఆ నమ్మకంతో నాదనుకున్నాను. కానీ చాలామంది దగ్గర, చాలామంది దగ్గర లేదు, ఇంకో వాళ్ళ దగ్గర కూడా ఉందన్నమాట. సో నో వస్తుంది బ్యాగేజ్ వస్తుంది. ఓకే, ఇది మనది. నిజంగా ఫ్లైట్లో ఎంతసేపు ఉన్నా ఏమనిపించదు, కానీ ఇక్కడ మాత్రం ఈ వెయిటింగ్.
వచ్చేసింది. ఎస్, ఎట్ లాస్ట్ నేనైతే రీచ్ అయిపోయాను. ఆ, ఇప్పుడు ఎక్కడికి వెళ్తా ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. Stay tuned. Okay, bye bye, love you all. Don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka.